నెలాఖరులోగా అభయహస్తం నిధులు విడుదల. అభయహస్తం పథకం కింద రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పదహారు వరకు తెలంగాణలో స్వయం సహాయక సంఘాల మహిళలు జమ చేసిన నిధులు తిరిగి వారికి ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ ద్వారా సుమారు నాలుగు వందల కోట్ల మేర మహిళల ఖాతాలో జమ చేసేందుకు సన్నాహాలు చేసింది. అరవై ఏళ్లు దాటిన డ్వాక్రా మహిళలకు ప్రతి నెల ఐదు వందల పెన్షన్ ఇచ్చేందుకు రెండు వేల తొమ్మిదిలో ఉమ్మడి రాష్ట్రంలో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం అభయహస్తం పథకాన్ని ప్రారంభించింది. మహిళలు రోజుకు రూపాయి చొప్పున ఏడాదికి మూడు వందల అరవై ఐదు రూపాయలు జమ చేస్తే ప్రభుత్వం అంతే మొత్తం జమ చేసి లబ్ధిదారుల వయసు అరవై ఏళ్ళు దాటితే ఐదు వందల పింఛను మంజూరు అయ్యేది. దీంతోపాటు స్వయం సహాయక సంఘాల సభ్యులకు బీమా, వారి పిల్లలకు ఉప ఉపకార వేతనాలు మంజూరు చే అయ్యేవన్నమాట. రెండు వేల పదహారులో రాష్ట్ర ప్రభుత్వం దీన్ని రద్దు చేసి ఆసరా పెన్షన్ల పథకాన్ని ప్రవేశపెట్టింది. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పదహారు వరకు ఇరవై ఒక లక్షల మంది మహిళలు చెల్లించిన నిధులు ప్రభుత్వం వద్దే ఉండిపోగా వాటికి రెండు వేల ఇరవై రెండు మార్చి నాటికి అసలు వడ్డీ కలిపి ఐదు వందల నలభై ఐదు కోట్లు అయింది. తిరిగి చెల్లించాలని రెండు వేల ఇరవై రెండులో భారత ప్రభుత్వం నిర్ణయించింది. నూట అరవై కోట్లు మహిళల ఖాతాలో జమ చేసింది. మరో మూడు వందల ఎనభై ఐదు కోట్లు ప్రభుత్వం వద్దే ఉండిపోయాయి. తాజాగా రెండేళ్ల వడ్డీతో కలిపి అవి సుమారు నాలుగు వందల కోట్లు అయ్యాయి. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ఉన్నత స్థాయిలో జరిగిన సమీక్షలో వాటిని లబ్ధిదారులకు ఇచ్చేందుకు నిర్ణయించగా దానికి అనుగుణంగా పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధిగా శాఖగా ఆదేశాలు అయితే జారీ చేసింది. ఈ శాఖ సెర్ఫ్కు బాధ్యతలు అప్పగించగా జిల్లాలు, మండలాలు, గ్రామాల వారీగా లబ్ధిదారుల జాబితాను పరిశీలించి జీవించి ఉన్నవారి వివరాలు, మరణించిన సభ్యురాలి వారసుల నుంచి బ్యాంకు ఖాతాల సమాచారం సేకరించింది. లబ్ధిదారుల జాబితా సిద్ధం కావడంతో ఈ నెలాఖరులోపు తిరిగి చెల్లించేందుకు ఏర్పాట్లు చేస్తుంది. సో మొత్తంగా మనం చూసుకున్నట్లయితే తొందరలోనే అభయహస్తం డ్వాక్రా మహిళలకు అభయహస్తం నిధులు అయితే రాబోతున్నాయి అన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.